Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. మత్తయి సువార్త 13వ అధ్యాయము 43వ వాక్యాన్ని చదువుదాం. మత్తయి సువార్త 13వ అధ్యాయము 43వ వాక్యాన్ని చదువుకుందాం. అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు, చెవుగలవాడు వినుగాక. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో నీతి సూర్యుని వలె తేజరిల్లుతారని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మరి ఎవరు నీతిమంతులు అని అంటే దర్జాగా డబ్బున్నోళ్ళు కాదండి, లేకపోతే చక్కగా మిద్ది మేడలు కట్టుకున్నటువంటి వారు కాదు, లేకపోతే ఇదిగో ఇల్లు పొలాలు స్థలాలు అని ఇహలోకపరమైనటువంటి వాటిని సంపాదించుకున్న వారు కాదు. కానీ యేసు రక్తము చేత కడగబడి సంఘములోనికి చేర్చబడి ఇదిగో దేవుని యొక్క మరి వాక్యము చేత నడిపించబడుతున్నటువంటి వారు నీతిమంతులుగా మరి పిలువబడుతూ ఉన్నారు. ఈ నీతిమంతులట తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుతారని ఇక్కడ వాక్యము సెలవిస్తూ ఉంది కదా. తమ తండ్రి ఎవరు? ఈ లోకపరమైనటువంటి తండ్రా కాదండి. నీతిమంతులకు తండ్రిగా పిలువబడుతున్నది మనం ఆరాధిస్తున్నటువంటి మన యేసయ్యే. ఆయనే మనకు ఏమై ఉన్నాడు అని అంటే తండ్రి, మన పరలోకపు తండ్రి. ఆయన ఇదిగో తేజరిల్లుతూ ఉన్నాడట, ఆయన ప్రకాశిస్తూ ఉన్నాడు. ఇదిగో అక్కడ ఆ యొక్క నూతన యెరూషలేము అనబడుతున్నటువంటి ఆ రాజ్యములో నా దేవుని బిడ్డలారా గమనించండి, అక్కడ సూర్యుడు చంద్రుడు లేడు, కానీ ఈయనే గొర్రెపిల్లయే దీపకాంతిగా అక్కడ మరి ప్రకాశమానముగా వెలిగించబడుతున్నటువంటి ప్రభువు. మరి ఇక్కడ ఆయన ఎట్లయితే వెలిగించబడుతున్నాడో, ఆయన ఎలాగైతే ప్రకాశిస్తూ ఉన్నాడో ఆ రీతిగానే తమ యొక్క పిల్లలైనటువంటి నీతిమంతులు ఆయన సంఘం అనబడుతున్నటువంటి ఆయన శరీరము కూడా ఇప్పుడు దేవుని యొక్క రాజ్యములో వారు కూడా ఏమై ఉన్నారు అని అంటే ప్రకాశించు ఒక అనుభవాన్ని కలిగి ఉన్నారు. హల్లెలూయా. దేవునికి కలిగినటువంటి ఆ ప్రకాశము వీరు కూడా కలిగి ఉన్నారు. అందుకనే వారు సూర్యుని వలె, నా దేవుని బిడ్డలారా, సూర్యుడికున్నంత ఆ ప్రకాశము, సూర్యునికి ఉన్నంత వెలుగు, సూర్యునికి ఉన్నటువంటి ఆ వైభవము చూడండి ఒక నీతిమంతునికి దేవుడు ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఒక నీతిమంతుడు దేవుని దృష్టిలో ఎంత విలువైన వాడో, ఒక నీతిమంతుని యొక్క చేయి దేవుడు విడవకుండా ఒక్క నీతిమంతుడి కోసము ఇదిగో మిగిలినటువంటి వారిని ప్రక్కన పెట్టినటువంటి ఆయన ఆ వ్యక్తిని బట్టి నా దేవుని బిడ్డలారా చూడండి ఎంత సంతోషపడుతున్నాడో. కనుక ఈ రోజున మనము కూడా దేవుని దగ్గర ప్రకాశించాలండి. సూర్యుని వల్లే మనము ఇదిగో ప్రకాశించాలి. కనుక మనం ఆ రీతిగా ఉండినట్లుగా దేవుడు మనకు సహాయం చేయాలి. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలయ్యా. ఇదిగో ఈ ఉదయకాలం మందు మీరు మాట్లాడిన మీ మాట కొరకు స్తోత్రాలు. బలపరచండి అయ్యా. మేము కూడా నీతిమంతులుగా నీ రాజ్యములోనైనా తేజరిల్లటానికి మీరు సహాయం చేయండి. సూర్యునికి ఉన్నంత తేజస్సు నా ప్రభా అయ్యా మాకు కూడా మీరు దయచేయమని ప్రార్థిస్తూ నీ చేతికి అప్పగించుకుంటూ యేసునామని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.